హాయ్ అండి, ఈరోజు మీకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ముద్దగా అయిపోతుందా, అది వాసన లేకుండా పురుగు లేకుండా నేను చేసే మెథడ్లో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. అది మీకు చూపిస్తాను. ఇది చూడండి, నాకు 2 బిన్లు ఉన్నాయి. ఇవి ఎలా తయారు చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంతకుముందు అయితే నాకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అస్సలు వచ్చేదే కాదండి, ఇప్పుడు చాలా బాగా వస్తుంది. నేను ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఏం వాడటం వల్ల నాకు ఇది ప్యూర్ బ్లాక్ గోల్డ్ లాగా తయారవుతుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడు. పురుగులు అసలు వాసన ఏమి ఉండదు. ఇది చూడండి, ఈ రెండు ప్రాసెస్లో ఉన్నాయి. అంతేకాకుండా రెడీ అయిపోయింది కూడా ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఎర్త్ వామ్స్ని ఏ స్టేజ్లో వేసుకుని డెవలప్ చేసుకోవచ్చో కూడా చెప్తాను ఈ వీడియోలో. కంపోస్ట్ చూడండి, పొడి పొడిగా ఎంత బ్లాక్గా ఉందో. ఎర్త్ వామ్స్ కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంకా లోపల చాలా ఉన్నాయి, మీకు కొంచెమే చూపిస్తున్నాను. సైజు కూడా మంచి సైజు, బాగా పెరుగున్నాయి. దీనికి ముందుగా కంపోస్ట్ బిన్ కావాలండి. బిన్ అంటే ఏదైనా వేస్ట్గా ఉండే టబ్ కానీ, బకెట్ కానీ, పాట్ కానీ, గ్రో బ్యాగ్స్ కానీ ఏదైనా వేస్ట్గా ఉండే అయినా పర్లేదు. నేనైతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కోసం ఇలాంటి బిన్నులు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవి నా దగ్గర 8 ఇయర్స్ నుంచి 3 పెట్టున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 ఉన్నాయి, ఒకటి డ్యామేజ్ అయిపోయింది. ముందుగా ఇట్లాంటి బిన్నులు తీసుకున్నా ఏదైనా పర్లేదు, ఇట్లా చుట్టూ హోల్స్ వేసుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే ఈ మైక్రోబ్స్కి ఆక్సిజన్ అందేదానికి, అలాగే అడుగును కూడా ఈ లిక్విడ్స్ అన్ని డ్రైన్ అయ్యేదానికి ఒక హోల్ కూడా వేసుకోవాలి. ఇది చూడండి, ఈ విధంగా ఒక హోల్ వేసి పెట్టుకోవాలి. అయితే కంపోస్ట్ చేయడానికి మనకు ముందుగా కావాల్సింది ఏమిటంటే vegetable peels, fruit peels, eggshells, ఎండిపోయిన ఆకులు. మన గార్డెన్ అంతా క్లీన్ చేస్తాం కదా, అప్పుడు మనకు వచ్చిన వేస్ట్ అంతా మనకు జాగ్రత్త చేసి పెట్టుకుంటే వీటికి చాలా యూజ్ అవుతాయి మనకి. అలాగే నేను టీ పౌడర్ కూడా తీసుకుంటానండి. అందులో నేను చక్కెర వేయను, చక్కెర లేకుండా వాడిన టీ పొడి క్లీన్ చేసింది తీసి పెట్టుకుంటాను. పుల్లటి మజ్జిగ, పచ్చి ఆవు పేడ కూడా కావాలి దీనికి. ఇది నేను 1 వీక్ నుంచి కలెక్ట్ చేసి పెట్టుకున్న కిచెన్ వేస్ట్ అండి. పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా త్వరగా అయిపోతుంది కంపోస్టు. ఈ కిచెన్ వేస్ట్లో మనకి నైట్రోజన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేయాలంటే మనకి కార్బన్ ప్లస్ నైట్రోజన్ కూడా కావాలి. జనరల్గా మన కార్బన్ ఎక్కువగా ఉండాలండి నైట్రోజన్ కన్నా. అందువల్ల మనం కిచెన్ వేస్ట్ తక్కువ ఉన్న డ్రై లీవ్స్ ఎక్కువ తీసుకోవాలి మనం. అంతేకాకుండా ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మనకి త్వరగా రెడీ అవడానికి మనం పుల్లటి మజ్జిగ, పచ్చి ఆవు పేడని కానీ ఆవు పేడ వాటర్ కానీ యాడ్ చేస్తాము. దీంట్లో మైక్రోబ్స్ ఎక్కువ ఉంటాయండి. ఈ మైక్రోబియల్ యాక్షన్ జరిగేటప్పుడు హీట్ జనరేట్ ఎక్కువ అవుతుంది. ప్లస్ ఈ మైక్రోబ్స్ బతికేదానికి మనకి ఆక్సిజన్ కావాలి, దానికోసమే మనం హోల్స్ వేసేది. అంతేకాకుండా ఆక్సిజన్ అందేదానికి ప్లస్ ఎక్కువ వేడి ఉంటే ఆ వేడిని కూడా తగ్గించేస్తుందండి.
ఈ హోల్స్ వేయడం వల్ల మనకు గాలి బాగా పోతుంది. ఈ మైక్రోబ్స్ మనకు బాగా వర్క్ చేసి కంపోస్ట్ బాగా త్వరగా తయారైపోతుంది. అంతేకాకుండా ఈ కాంపోస్ట్ మరీ ముద్దగా అయిపోకుండా వాసన లేకుండా కూడా వస్తుంది. ఈ వెజిటబుల్స్ అన్నీ నేను చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇవి పెద్ద వేసినా అవుతాయి, కాకపోతే ఎంత చిన్నవి కట్ చేసుకుంటే అంత త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎలా చేయాలో చూపిస్తారండి. అయితే ఇప్పుడు ముందుగా నేను ఏం చేస్తాను అంటే బ్రౌన్స్ ఎక్కువ వేసుకుంటాను. బ్రౌన్స్ అంటే ఎండుటాకులు కానీ, ఎండుగడ్డి కానీ, మనకు కార్బన్ షీట్స్ వస్తాయి కదా అవి కానీ, లేదంటే చెక్క పొట్టు ఉంటుంది కదా ఆ చెక్క పొట్టు కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు కార్బన్స్ ఎక్కువ వేయాలి మనం. ఒక అంగుళం వరకు హైట్ వచ్చే వరకు మనం కార్బన్స్ వేసుకోవాలి. అంటే ఎండుటాకులు ఎక్కువ వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇంకో లేయర్ కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఎండుటాకులు 1.5 కేజీ ఉన్నాయనుకో, కిచెన్ వేస్ట్ కేజీ ఉండేటట్టు మనం ఖచ్చితంగా చూసుకోవాలి. అప్పుడు మనకి తేమ ఎక్కువగా లేకుండా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను పచ్చి ఆవు పేడ కొంచెం తీసుకున్నాను, అది కొంచెం వేస్తాను. ఇది మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం లైట్గా వేయాలి. ఊరిని అట్ట స్ప్రెడ్ చేయాలి ఇది. ఇప్పుడు పుల్లటి మజ్జిగ, దీంట్లో కూడా మైక్రోబ్స్ ఉంటాయండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ త్వరగా ప్రాసెస్ అయ్యేదానికి ఈ మైక్రోబ్స్ మనకు చాలా యూజ్ అవుతాయి. అందుకని ఇవి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం లైట్గా అట్ట స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఎండుటాకులు వేసుకోవాలి 1.5%. ఫస్ట్ నేను చూపించాను కదా, అదే ప్రాసెస్లోనే ఈ బిన్నంతా ఫిల్ చేసుకోవాలి. అయితే దీంట్లో మనం పుల్లటి మజ్జిగ, పచ్చి ఆవు పేడ వాడాం కదా, ఇది త్వరగా డీకంపోజ్ అయ్యేదానికి. దీని బదులుగా మనము వేస్ట్ డీకంపోజర్ కానీ మన దగ్గర ఆల్రెడీ తయారై ఉన్న కంపోస్ట్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవచ్చు. అయితే ఇవి వేయడం వల్ల మనకి కంపోస్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. అప్పుడు మనకి సూక్ష్మక్రిములు తయారవుతాయి బాగా. అయితే ప్రాసెస్ మనం ఇలా చేసుకుంటే మనకు కంపోస్ట్ ఈజీగా తయారైపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ బిన్నంతా మొత్తం ఫిల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో ఈ కంపోస్ట్ ప్రాసెస్ చాలా లేట్ అవుద్ది. అందుకని మనం ఈ సమ్మర్లోని ఎక్కువగా ఈ కంపోస్ట్ ఈజీగా చేసుకోవచ్చు. అదే కాకుండా మనకి ఇప్పుడు ఆకులు ఎక్కువ రాలుతాయి కదా, అందుకని ఇవి కలెక్ట్ చేసుకున్నామంటే మనకి కంపోస్ట్కి చాలా యూజ్ అవుతాయి. ఈ బిన్ అంతా ఇలాగే ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి, లేదంటే ఫ్లైస్ పోయి గుడ్డు పెట్టేస్తాయి. కొంతమంది ఈ పురుగులు చూస్తే చాలా ఇరిటేషన్గా ఉంటారు. వాళ్ళైతే పురుగులు రాకుండా ఉండాలంటే సైడ్స్ మనం హోల్స్ వేస్తాం కదా, ఆ హోల్స్ కూడా సన్నటి నెట్ క్లాత్ ఉంటుంది కదా, అది కప్పేస్తే అసలు ఫ్లైస్ పోయి గుడ్లు పెట్టకుండా ఉంటాయి. అప్పుడు మనకి అసలు పురుగులు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న గ్రీన్స్ బ్రౌన్స్ ప్రాసెస్ జరుగుతుంది చూడండి. నేను కంపోస్ట్ స్టార్ట్ చేసి కరెక్ట్గా 7 డేస్కి అంతా ఇది చూడండి సగానికి వచ్చేసింది. ఇది ఇప్పుడు ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇప్పుడు దీని లోపల బాగా హీట్ అయిపోద్దండి. అప్పుడు మనకు కరెక్ట్గా ప్రాసెస్ జరిగినట్టు.
ఇది బాగా హీట్ వచ్చింది కానీ లోపల కొంచెము వాటర్ ఉండిపోయాయి. అలా వాటర్ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ కాకూడదు. ఈ కంపోస్ట్లో మాయిశ్చర్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. అలాగే టెంపరేచర్ కూడా ఉండాలండి. అప్పుడైతేనే మన కంపోస్ట్ ప్రాసెస్ కరెక్ట్గా జరుగుతుందండి. ఈ కంపోస్ట్లో ఇప్పుడు వాటర్ ఎక్కువ అయిపోయింది కదా, అదంతా లెవెల్ చేసేదానికి నేను చెక్క పొట్టు వాడుతున్నాను. ఇది చాలామంది మట్టి కూడా వాడతారండి. సో ఇప్పుడు మన కంపోస్ట్లో ఈ మాయిశ్చర్ ఎక్కువ లేకుండా ఇలా చెక్క పొట్టు కానీ దొరికితే మీకు ఇది వేయడం వల్ల ఫ్లైస్ కూడా గుడ్డు పెట్టకుండా ఉంటాయి. ఇది దొరికితే ఈ ప్రాసెస్లోనే కంపోస్ట్ చేయండి, చాలా బాగా రిజల్ట్ దొరుకుతాయి. ఒకవేళ ఇది దొరకపోతే దీని బదులుగా మీరు మట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చెక్క పొట్టు మనకు వుడ్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర చాలా ఈజీగా దొరుకుద్ది. ఒక గోతం తెచ్చిపెట్టుకుంటే 2 బిన్నులకు వచ్చేస్తుందండి ఈజీగా. నేను కంపోస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే అబ్బా భలే ఇబ్బంది పడేదాన్ని. అసలు భలే వాసన వచ్చేది, పురుగులు ఎక్కువ అయిపోయేది, ముద్దగా కూడా అయిపోయేది. అప్పుడు చాలా అవస్థపడి ఆరబోసి కష్టం అయిపోయేది నాకు. ఇప్పుడు ఈ పొట్టు తెచ్చుకున్నప్పటి నుంచి ఈ మెథడ్ నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్లో మాకు ఈ కాంపోస్ట్ అంటేనే భలే చిరాకు పుట్టేది, ఇవి చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ అనిపించేది లేదు. ఇప్పుడు ఈ చెక్క పొట్టు వాడినప్పటి నుంచి చాలా చాలా బాగుంది. అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. నాకైతే కిచెన్ వేస్ట్ పడేయాలంటే అస్సలు మనసే రాదండి. అందువల్ల నేను ఒక్కొక్కసారి డైరెక్ట్గా కానీ ఎండబెట్టి కానీ పాట్లో వేసేసేదాన్ని. అప్పుడు ఎలుకలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇది చూసి మా హస్బెండ్ ఒకసారి ఈ చెక్క పొట్టు తీసుకొచ్చి ఈ ఐడియా నాకు చెప్పారు. అప్పటి నుంచి అయితే ఇలాగే చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మీకు ముందుగానే చెప్పాను కదా, నా దగ్గర 2 బిన్నులు ఉన్నాయండి ప్రస్తుతానికి. అవన్నీ ఫుల్ అయ్యి ఈ ప్రాసెస్ అయ్యేదానికి 2 మంత్స్ పడుతుంది. ఈ లోపల నాకు డైలీ కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, దాన్ని ఎలా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటాను ఇంకో వీడియోలో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ హోల్ బ్లాక్ అయిపోయి అందుకని వాటర్ అంతా ఎక్కువ ఉండిపోయింది. ఈ హోల్ అంతా క్లియర్ చేసుకోవాలి ముందు మనం. నెక్స్ట్ ఇప్పుడు ఈ బిన్నులో మనం ఈ చెక్క పట్టు ఉంది కదా, అది ఒక 2-3 లేయర్లు వేసేసుకుందాం. దీనివల్ల ఎక్కువ ఎక్సెస్ వాటర్ ఉంటే అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలాగే ఈ వాటర్ ఎక్కువ అయిపోయాయి కదా, ఈ కంపోస్ట్ అంతా మనం చెక్క పొట్టేసి కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా దీంట్లో వేసేసుకొని ఫుల్ చేసేసుకుందాం. అయితే కూడా మనకి కంపోస్ట్లో మనకి పురుగులు కనిపించాయంటే వాటి వల్ల మనకేం ప్రాబ్లమే ఉండదు, అదేం కంగారు పడిన అవసరం లేదు. ఆ స్టేజ్లోనే అవి ఫుడ్ అంతా తీసుకొని అవి ఎగిరిపోతాయి. వాటి వల్ల మనకి ఇంకా మేలే జరుగుతుందండి, హాని ఉండదు. సో ఇప్పుడు మీకు కూడా ఇలా చెక్కపొట్టు దొరికితే ఈ ప్రాసెస్లోనే కంపోస్ట్ చేయండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. ట్రై చేసి చూడండి.
అయితే మనం కలిపిన ఈ కంపోస్ట్ అంతా ఉంది కదా, ఇది ఫుల్ చేసేసుకున్న తర్వాత ఇలా పైన మళ్ళీ పొట్టేసేసుకొని అప్పుడు మూత పెట్టుకోవాలి. ఈ పొట్టేయడం వల్ల ఈ పురుగులన్నీ పోయి గుడ్లు పెట్టకుండా ఉంటాయి. అందువల్ల పైన దీంతో కవర్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు ఈ బిన్ అంతా ఫుల్ చేసేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు ఎండలో కాకుండా నీడలో పెట్టుకోవాలి ఇది. ఇంకో విషయం మీకు ఫస్టే చెప్పని మర్చిపోయాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు దాంట్లో నుంచి ఒక లిక్విడ్ లాగా మనకు వస్తుంది. అది చాలా మంచిదండి అది ప్లాంట్స్కి. ఈ బిన్ను కింద ఖచ్చితంగా ఒక బౌల్ పెట్టాలి, అప్పుడు ఆ లిక్విడ్స్ అంతా దాంట్లోకి వచ్చేస్తాయి. అది మనం ప్లాంట్స్కి వాటర్లో డైల్యూట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచిది అది. ఈ డ్రైన్ హోల్ కరెక్ట్గా బౌల్కి సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి మనం. నెక్స్ట్ ఇప్పుడు ఈ కంపోస్ట్ బిన్ మూత తీసినప్పుడు ఇలా వాటర్ కనిపించాలి మనకి. అప్పుడు ప్రాసెస్ కరెక్ట్గా జరిగింది, దాంట్లో హీట్ జనరేట్ అవుతున్నట్టు. అప్పుడు మనకి మైక్రోబ్స్కి కూడా ఆక్సిజన్ బాగా అందద్దండి, లేదంటే మనకి ప్రాసెస్ కరెక్ట్గా జరగదు. అప్పుడు మనం ఎంత బయట తీసి ఆరబోసేసి మళ్ళీ ఆక్సిజన్ అందేటట్టు బాగా కలుపుకొని, ఒకవేళ తడి తక్కువైనా దానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా అయిందనుకోండి మళ్ళీ కొంచెం పొట్టు ఎక్కువ వేసుకొని ఫిల్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఇలా మనం 4 డేస్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇది చూడండి, ఇది ముందుగా చేసింది. ఇది 70% వరకు రెడీ అయిపోయింది. చూడండి బాగా పొడి పొడిగా ఎలా వస్తుందో. నేను కొంచెం బిజీగా ఉండి ఈ బిన్నుని గురించి పట్టించుకోకుండా ఎక్కువ గ్రీనరీస్ యాడ్ చేసేసి కొంచెం ముద్దగా ఎక్కువైపోయి వాటర్ ఎక్కువైపోయింది. అప్పుడు ఇది పొట్టు యాడ్ చేయడం వల్ల ఇట్లా బాగా ప్రాసెస్ కరెక్ట్గా స్టార్ట్ అయింది. అందుకని మీకు చెప్తున్నాను, మీరు ఈ ప్రాసెస్ చేయండి, మీకు బాగా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా అనిపిస్తుంది. పురుగులు కూడా లేవుండవు. చూడండి 70% వరకు రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కింద పోసేసి కలిపేసుకొని మళ్ళీ బిన్లో ఎత్తేసుకుంటే ఇంకా దీంట్లో హీట్ రాదండి. ఇంకా చల్లబడిపోయింది అనుకోండి, అప్పుడు మనం మన పాట్లో ఉండే ఎర్త్ వామ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మా గార్డెన్లో ప్రతి పాట్లో ఎర్త్ వామ్స్ ఎక్కువ ఉంటాయండి. వాటిని ప్రొటెక్ట్ చేసేదానికి నేను ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కొన్ని తీసి వేసేస్తాను. అప్పుడు ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ముద్దగా లేకుండా బాగా పొడి పొడిగా తయారవుద్ది. అంతేకాకుండా ఇవి సేఫ్గా కూడా ఉంటాయండి, బాగా డెవలప్ అవుతాయి. చూడండి, మా ఇంట్లో ప్యూర్ బ్లాక్ గోల్డ్ 100% ఇది కంప్లీట్గా తయారైపోయింది. ఇది చూపిస్తా చూడండి మీకు. దీనికి మించింది ఇంకా ఏం లేదండి ప్లాంట్స్కి. ఇవి ప్లాంట్స్కి వేయడం వల్ల వీటి స్లోగా ఫెర్టిలైజర్ రిలీజ్ అవుద్ది. చూసారు కదా ఎంత బాగా ఎంత బ్లాక్గా ఉంది మా కిచెన్ వేస్ట్ కంపోస్టు. ఇది పర్ఫెక్ట్గా తయారైపోయిందండి. ఇప్పుడు ఇది నేను జల్లి కూడా పట్టను, ఇంకా అలాగే డైరెక్ట్గా వేసేసుకుంటాను. చూడండి, చూపిస్తా, దగ్గర నుంచి చూపిస్తా ఉండండి మీకు. బాగా పౌడర్ లాగా తయారైపోయి ఉంటుంది. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో నేను ఈ చెక్క పొట్టు వాడడం వల్లనే నాకు ఇలా బ్లాక్గా పర్ఫెక్ట్గా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారవుతుంది. మీరు ఇలాగే ట్రై చేయండి, 100% కరెక్ట్గా సక్సెస్ అవుతారండి ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా రిజల్ట్ బాగుంటుంది. చూడండి, దగ్గర నుంచి ఎర్త్ వామ్స్ ఎన్ని చూపిస్తాను మీకు. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఇవన్నీ వర్షాకాలంలో బయట తిరుగుతూ ఉంటాయి, అవన్నీ తీసేది, అన్నీ ఒక పాట్లో వేసేది, సేవ్ చేస్తూ ఉంటాను. చాలా ఇష్టం నాకు వీటిని సేవ్ చేయాలంటే. ఇలాంటి నా గార్డెన్ ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకోవాలంటే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇవి చూడండి ఎన్ని ఎర్త్ వామ్స్ ఎడతా ఉంటే వస్తూ ఉన్నాయి. చాలామంది వీటిని చూస్తేనే అలర్జీగా ఫీల్ అవుతారు. ఇవేం చేయవండి మనల్ని. స్టార్టింగ్లో నాకు కొంచెం భయంగా ఉండేది, ఇప్పుడు తాకుతా అలవాటు అయిపోయింది. ఇవి ఇప్పుడు గుప్పిడి తీసుకొని ఒక్కొక్క ప్లాంట్కి వేసి వాటర్ చల్లేస్తే స్లోగా దాంట్లో ఉండే ఫెర్టిలైజర్ దిగుతూ ఉంటుంది. ఇలా సమ్మర్లో నేను ఎక్కువగా చేసి పెట్టుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని పాటింగ్ మిక్స్లోని కలపడమే కాకుండా, అది మనకి రెయిన్ ఎక్కువ వచ్చినప్పుడు ఈ పాట్లో ఉండే ఎనర్జీ ఎంత పోతుంది కదా, అప్పుడు కూడా ఇది యాడ్ చేస్తుంటాను నేను. అంతే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.